పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు ప్రకటన గ్రంథము నుంచి ఓ ప్రత్యేకమైన అంశాన్ని జ్ఞాపకం చేయడానికి ప్రభు మమ్మల్ని సిద్ధపరిచాడు. అందును బట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుకుంటున్నా. మా తండ్రి గారు బిషప్ రైట్ రెవరెండ్ సంగీతరావయ్య గారు దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించి యాభై అరవై సంవత్సరాలు దేవుని పరిచర్య చేస్తూ అనేక ప్రాంతాలలో దేవుని చేత వాడబడి తన ప్రాణమున్నంత వరకు ఆయన పరిచర్య చేస్తూ ముందుకు సాగిపోయారు. ప్రభు పిలుపు అందుకొని మరి ప్రభు సన్నిధికి వెళ్ళారు. ఆయన దగ్గర మేము నేర్చుకున్న మాటలు, ఆయనతో మేము తిరిగిన అనుభవాలు మేము చాలా నేర్చుకున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుని వాక్యము చదువుట వలన ప్రభు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి మరి ఈ మాటలను మీకు తెలియచేస్తూ ఉన్నాము. మరి దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడువారు మీరు కాదు, తండ్రి ఆత్మ మీలో నుండి మాట్లాడుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది కనుక దేవుని మాటలను ధ్యానం చేసుకుందాం. ప్రకటన రాసిన గ్రంథము పన్నెండవ అధ్యాయము ప్రారంభం నుండి చదువుకుందాం. అప్పుడు పరలోకమందు గొప్ప సూచన నాకు కనబడెను. అదేమనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రములు కిరీటముండెను. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. కనుక ఈ ప్రకటన గ్రంథము చాలా ప్రాముఖ్యమైన గ్రంథము. ఇందులో విషయాలను జ్ఞాపకం చేసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువాని స్తోత్రాలు. సమయము సమీపించున్నది గనుక ఈ ప్రవచనాత్మకమైన మాటలు చదువువాడు, వినువాడు, గైకునేవాడు ధన్యుడన్నావు. ఈ మాటలను మేము ప్రకటిస్తూ ఉండగా అయ్యా నాతో మాతో అందరితో మాట్లాడమని బలహీనుడను నీ సన్నిధిలో నిలబడి ఉన్నాను, నా ద్వారా మీరు మాట్లాడమని యేసయ్యా అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, ఈ మాటలు మనం గమనించినట్లయితే మరి అపోస్తులైన యోహాను పద్మశలంకలో ఉన్నప్పుడు ఈ మాటలన్నీ ఆయన రాయించినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మనం చదువుకున్నట్లయితే ఒకటవ అధ్యాయము ప్రారంభంలో ఈ సంగతులు త్వరలో సంభవంపై ఉన్నవి, ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి.
ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన సేవకుడైన యోహానుకు వాటిని సూచించెను. కనుక క్రీస్తుకు ముందు జరగవలసినవి ఇవి త్వరలోనే జరుగుతాయని దేవుడు యోహానుకు బయలుపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక ఈ రాబోయే రోజుల్లో జరగబోతున్నాయని ఈ మాటలను మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఇక్కడ ఒక సూచన పరలోకమందు నాకు కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకున్న స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రము కలిగిన కిరీటముండెను. ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. ఆవిడ చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. ఆమె సూర్యుని ధరించుకున్నది. ఆమె పాదముల కింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రములు కలిగిన కిరీటము. కనుక దీని గురించి క్లుప్తముగా కొద్ది జాగ్రత్తగా కొన్ని మాటలను పరిశీలన చేసుకున్నాం. స్త్రీ అనగా మరి సంఘము లేక సమాజము. పిల్లారా, మనం గమనించినట్లయితే ఆదికాండము మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో జీవము కలిగిన ప్రతిదానికి ఆమె తల్లిగా ఉంటుందని అవ్వమ్మను గురించి జ్ఞాపకం చేశారు. కనుక స్త్రీ అనగా సమాజము, జనాంగము, సంఘము. ఆంధ్ర మాత, తెలంగాణ మాత, భారత మాత. స్త్రీ అనగా ఒక సమాజము లేక ఒక సంఘముగా మనం చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీ చాలా ప్రత్యేకంగా కనబడుతుంది, సూర్యుని ధరించుకున్న స్త్రీ. కనుక సంఘానికి మరొక పేరు ఏమిటంటే స్త్రీగా మనము వర్ణిస్తూ ఉన్నాము. ఆదాము దగ్గర నుంచి క్రీస్తు వరకు లేక నేటి వరకు ఈ స్త్రీగా సంఘము పిలువబడుతుంది. ఇలా గమనించినట్లయితే ఈ స్త్రీని గురించి కొన్ని మాటలను మనము పరిశీలిస్తూ ఉన్నాం. కనుక స్త్రీ సంఘము సూర్యుని ధరించుకుని ఉన్నది. ఎవరి సూర్యుడు గమనించినట్లయితే మలాకీ రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ఇక్కడ చక్కని మాటను ప్రవక్త అయిన మలాకీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నాయందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించాడు, ఆయన రెక్కల కింద ఆరోగ్యమున్నది అని జ్ఞాపకం చేస్తున్నారు. ఇది ప్రవచనం.
పాత నిబంధన గ్రంథములో ఆఖరి పుస్తకం ఇది. ఆఖరి ప్రవక్తగా మనం చూస్తా ఉన్నాం ఇక్కడ, పాత నిబంధన ప్రవక్తగా ఈ మలాకి ప్రవచిస్తూ ఉన్నాడు. అయితే నాయందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించాడు. నీతి అనగా నమ్మకము. అబ్రహాము దేవుడు నమ్మాడు, అది నీతిగా ఎంచబడింది, నమ్మకమైన సూర్యుడిన. కనుక ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉన్నది. యేసు ప్రభు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, అందుకోసమే ఆయన చేతుల్లో గాయములు ఆయన పొందాడు. ఆరోగ్యమున్నది కనుక మీరు బయలుదేరి క్రువిన దూడల వలె గంతులు వేయుడని చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ఎవరి సూర్యుడు అనగా యేసు ప్రభువును గురించి ఈ ప్రవచనముగా మనం చూస్తా ఉన్నాము. ఆ సూర్యుడు యేసు ప్రభువే. యోహాను పద్మశ్రంకలో ప్రభువును చూసినప్పుడు ఆయన ప్రభువును వర్ణిస్తూ ఉన్నాడు. ఆ ప్రభువును గురించి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. పిల్లారా, మనం గమనించినట్లయితే మరి ఒకటో అధ్యాయము పదకొండు నాలుగు వచనములో ఆయన తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరయుచున్న అపరిందితో సమానమై ఉండెను అంటూ ఇక్కడేమని జ్ఞాపకం చేస్తున్నాడు? పదహారో వచనములో ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములను పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉన్నది. యోహాను ప్రభువును చూసి రాస్తున్న మాట, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉన్నదన్నది జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక నీతి సూర్యుడు ఎవరంటే యేసు ప్రభువుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆ సూర్యుడిని ఈ స్త్రీ ధరించుకుని ఉన్నది. ఈ సూర్యుడిని ఎలా ధరించుకుంటాము? పిల్లారా, మనం గమనించినట్లయితే గలతీలకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ఓ చక్కని మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించి ఉన్నారు.
ఎవరైతే యేసు ప్రభువును సొంత దేవుడిగా, సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు వారు బాప్తీసం తీసుకోవాలి. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది. కనుక క్రీస్తులోనికి అనగా యేసు ప్రభువే చెప్పాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో మీరు బాప్తీసం తీసుకోవాలని. కనుక క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మనందరము యేసు ప్రభువును వస్త్రముగా ధరించి ఉన్నాం. అదే రక్షణ వస్త్రము. కనుక యేసు ప్రభు నమ్ముకోవడం అంటే బాప్తీసం తీసుకోవడం. బాప్తీసం తీసుకోవడం అంటే క్రీస్తును మనము ధరించుకోవడము. ఈరోజు నూతన నిబంధన సంఘము యేసు ప్రభువును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ధరించుకున్న అనుభవంలో మనం చూస్తా ఉన్నాము. అలాగే పాత నిబంధన సంఘము కూడా చాలామంది యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు చాలామంది ప్రభువును వారు తెలుసుకున్నట్లుగా, ఎరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక పాత నిబంధన సంఘమైన క్రొత్త నిబంధన సంఘమైన ఎవరైతే నమ్మి బాప్తీసం తీసుకుంటారో, క్రీస్తులోనికి బాప్తీసం తీసుకుంటారో వారు క్రీస్తును ధరించుకున్న అనుభవంలో ఉన్నారు. కనుక సంఘము క్రీస్తును ధరించుకున్నదై ఉండాలి. రెండవది, ఆమె పాదముల కింద చంద్రుడు. సూర్యుడు స్వయం ప్రకాశి, కానీ చంద్రుడు సూర్యుని మీద ఆధారపడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దేవుడు సృష్టి దేవుని మీద ఆధారపడింది. దేవుని పోలికలో మనల్ని చేశాడు. దేవుని మాట ప్రకారము సమస్తమును చేశాడు. సూర్యుడు దేవుడైతే ఆయన సృష్టించిన ఈ లోకము పులరా చంద్ర మరి పోలికగా ఉన్నది. ఈ సూర్యుడు మన పాదముల కింద ఉండాలి. ఈ లోకంలో ఉన్నవన్నీ మనకు కలిగి ఉండవచ్చు. దేవుడు సృష్టించినవన్నీ మన కోసమే, మన క్షేమం కోసమే. అయితే అవి మనకు ఎక్కడ ఉండాలంటే పాదముల కింద ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాయి. తొంభై ఒకటవ కీర్తనలో ఇక్కడ మాటను జ్ఞాపకం చేస్తున్నారు, చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తనలో మనం చూసుకున్నట్లయితే, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నువ్వు సింహములను నాగుపాములను త్రొక్కుదువు, కొదమ సింహములను భుజంగములను అనగ ద్రొక్కుదువు.
కనుక ఈ లోకములో సింహములైనా నాగుపాములైనా ఈ లోకములో ఉన్న ఎలాంటి సౌకర్యములైనా అవి ఎలా ఉండాలి అంటే మన పాదముల కింద ఉండాలి. పిల్లరా, బోటు సముద్రంలో నడవాలి అంటే నీరు కావాలి. అలాగని ఆ నీరు బోట్లోకి వస్తే ఆ బోటు మునిగిపోతుంది. దేవుడు లోకమును మన కోసం సృష్టించాడు. ఆ లోకాన్ని మనం అనుభవించాలి, కానీ ఆ లోకం మనలోనికి రాకూడదు. లోకము నీలోనికి నాలోనికి రాకూడదు. అది లోకం ఎలా ఉండాలి అంటే మన పాదముల క్రింద ఉండాలి. కనుక ఈ స్త్రీ మూడవదిగా మనం చూసుకున్నట్లయితే పన్నెండు నక్షత్రములు కలిగిన కిరీటము ధరించింది. కిరీటం అనగా జయ జీవితము. యేసు ప్రభువు నమ్ముకున్న వారికి, యేసు ప్రభువును వెంబడించే వారికి ఎప్పుడూ జయమే. ఎందుకంటే యేసు ప్రభు సిలువలో పాపమును ఆయన తీసివేశాడు, అపవాదిని జయించాడు, మరణమును జయించాడు. మరణమా నీ విజయం ఎక్కడా? మరణమా నీ ముళ్ళెక్కడా? మరణమును జయించిన వాడు, పాపమును జయించిన వాడు, సాతాన్ని జయించిన వాడు, జయ జీవితం కలిగిన వాడు యేసు మాత్రమే కాకుండా యేసుతో ఉన్నవారు కూడా ఈ జయ జీవితమును అనుభవించిన వారిగా చూస్తూ ఉన్నాం. చూడండి, దానియేలు రాసిన గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనములో ఒక చక్కని మాటను ఇక్కడ దానియేలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వారే ప్రకాశించుదురు. బుద్ధిమంతులైతే. పిల్లరా, మనం గమనించినట్లయితే బుద్ధిగల స్త్రీలు ప్రభువుని ఎదుర్కొన్నారు. తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి దగ్గరకు వచ్చాడు. బుద్ధి లేనివాడు దేవుణ్ణి ఎరగనివాడు, దేవుణ్ణి దూషించేవాడు, దేవుడు లేడనే చెప్పేవాడు. కనుక బుద్ధిమంతులైతే వారు ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వారే ప్రకాశించుదురు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకుల్ని త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. కనుక ఎవరు అనేకుల్ని ప్రభు వైపు తిప్పుతారో, వారు ఆకాశ మండలములో జ్యోతులను పోలిన వారిని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశములో ఒక నక్షత్రం పుట్టింది, అది వెలుగుతూ ఉంది. రెండవది నడుస్తూ ఉంది, మూడవది నడిపిస్తూ ఉంది. యేసు ప్రభు పుట్టినప్పుడు కనుక యేసు ప్రభువులో పుట్టిన మనము కూడా ఒకటి వెలుగుతూ ఉండాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఒకటి మనము వెలుగుతూ ఉండాలి, వెలుగు ఫలము కలిగి ఉండాలి. రెండవది మనం నడుస్తూ ఉండాలి ఆయన వాక్యానుసారముగా. పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుస్తున్నాను, మీరు నన్ను పోలి నడవమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని పోలికలో మనం నడవాలి, వాక్యానుసారముగా నడవాలి, వాక్యానుసారముగా జీవించాలి. చాలా మంది స్టార్స్ ఉన్నారు ఈ లోకములో. సినిమా స్టార్స్ ఉన్నారు, క్రికెట్ స్టార్స్ ఉన్నారు, hotels five star, seven star. కానీ మనము దేవుని కొరకు జీవించే స్టార్స్. మనం దేవుని పనిచేసే నక్షత్రము. ఎవరు అనేకుల్ని ప్రభు వైపు తిప్పుతారో పాపము నుండి, శాపము నుండి, మరణము నుండి, వ్యాధుల నుండి మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, ఎవరు కాపాడుతారని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజలు నశించిపోతూ ఉన్నారు. యేసు ప్రభు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఆయన పోతూ పోతూ ఆ పని మనకు అప్పచెప్పాడు. ప్రభు అన్నాడు, తండ్రి ఏ విధంగా అయితే నన్ను పంపించాడో నేను మిమ్మల్ని పంపిస్తున్నాను. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడింది. మీరు సర్వ సృష్టికి వెళ్ళండి, నా సువార్తను ప్రకటించండి, నా శిష్యులుగా చేయమని జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, యేసు ప్రభు లోకమునకు వెలుగై ఉన్నాడు, లోకమునకు సూర్యుడై ఉన్నాడు. మనము నక్షత్రములమై ఉన్నాము. యోసేపు జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆయన కలగంటున్నాడు. ఆయన ఆ కలలో సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు నాకు నమస్కారం చేస్తున్నాయి. ఒక కుటుంబంగా ఆయన భావిస్తూ ఉన్నాడు. సూర్యుడు దేవుడైతే, చంద్రుడు లోకమైతే, ఆ నక్షత్రాలమైన మనము, లోకములో జీవిస్తున్న మనము అనేకుల్ని ప్రభు వైపు తిప్పవలసిన వారమై ఉన్నాం. పేతురు పరిశుద్ధాత్మ పొందిన వాడే దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు మూడు వేల మంది ప్రభు వైపు తిప్పబడ్డారు. యేసు ప్రభు లోకములో ఉన్నప్పుడు జక్కయ్య ఆయన వైపు తిరిగాడు, అనేకులు ఆయన వెంబడించారు. ఈరోజు సువార్తను నమ్మేవారు చాలా మంది ఉన్నారు. సువార్త కోసం ఎదురు చూసేవారు చాలా మంది ఉన్నారు. వారు నమ్మాలి అంటే, వారు దేవుని వైపు తిరగాలి అంటే మనము నిరంతరము ప్రకాశించు నక్షత్రముల వలె దేవుని పని చేయవలసిన వారమై ఉన్నాము. కనుక ఈ ప్రకటన గ్రంథములో ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ సూచన యోహాను చూస్తూ ఉన్నాడు. సూర్యుని ధరించుకున్న స్త్రీ పన్నెండు నక్షత్రములు గలదై ఆవిడే కనబడుతున్నట్లుగా చూస్తా ఉన్నా. కనుక ఈరోజు సంఘము క్రీస్తును గలదై ఉండాలి, క్రీస్తు పోలికలో ఉండాలి, క్రీస్తు స్వారూప్యంలోనికి రావాలి, క్రీస్తు వలె భారము కలిగి ఉండాలి. ప్రియులారా, ప్రతి ఆదివారము మనం సంస్కారం తీసుకుంటున్నాం. ప్రభు సంఘములో చేర్చబడ్డాము, ఆయన రాజ్యములో చేర్చబడబోతున్నాము. అదే చాలా మంది నశించిపోతున్నారు. వారు కూడా క్రీస్తుని ఎరిగేవారిగా ఉండాలి, క్రీస్తును ధరించేవారిగా ఉండాలి. అంటే నీవు నేను ప్రయాసపడాలి, కష్టపడాలి, దేవుని పని చేయాలి. దేవుని వాక్యం కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సంఘములో చేర్చబడ్డానికి చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. నేడు వందల వందలుగా చేర్చబడుతున్నారు. ప్రభు సంఘము ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ఉంది. కనుక ఈ స్త్రీ ఇంకొక ప్రత్యేకమైన అనుభవాన్ని కలిగి ఉన్నది. ఏమిటా అనుభవం మనం చూసుకున్నట్లయితే ఇదే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయములోనే రెండవ వచనం చదువుకుందాం. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేచి ఉన్నది. ఈరోజు సంఘాలు ఆత్మల భారము కలిగి ఉండాలి, ఆత్మల భారమే ఉండాలి, సువార్త భారం ఉండాలి. నేను నమ్ముకున్నాను, నా వరకు సరిపోద్దంటే కుదరదు. కానీ దేవుని పని చేసేవారు ఉండాలి. ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే ఆయన ఎప్పుడో రావలసి ఉన్నది. అంతటా అందరూ రక్షించబడాలి. ఈ రాజ్య సువార్త, ఈ రాకడ సువార్త అందరికీ ప్రకటించబడాలి. ఏ గ్రంథాన్ని అయితే దానియేలుకు దేవుడు బయలుపరిచి ముద్రించమన్నాడు, ఈ ప్రకటన గ్రంథము యోహానుకు బయలుపరిచి ఇది ప్రకటించమన్నాడు. ఎందుకంటే ఈ సంగతులు త్వరలోనే జరగబోతున్నాయి. కనుక ఈరోజు దేవుని ఆత్మ ప్రేరణ చేత ఈ మాటలను మీకు చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మా పితరులు దీన్ని బోధించారు, మా పెద్దలు మాకు బోధించారు, మా తండ్రి గారు బోధించారు, మా సహోదరులు బోధిస్తున్నారు, నేను కూడా బోధించబోతున్నాను. ప్రభు వచ్చే వరకు దీన్ని బోధించాలి, ప్రకటించాలి. ఎందుకంటే కాలము సమీపముగా ఉన్నది. ప్రభు వచ్చే కాలము సమీపముగా ఉంది కనుక మనము ఆలస్యము చేసే వారముగా కాకుండా భారము గలవారమై, బాధ్యత గలవారమై, దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి ఆయన పని చేసేవారముగా ఉండాలి. ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆయన నీ పనిని బట్టి నిన్ను నన్ను మెచ్చుకోబోతున్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక నేను ఎక్కువగా నేను దీవిస్తానని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ సూచన ప్రకటన గ్రంథములో యోహాను చూస్తూ ఉన్నాడు. దాన్ని మనం చదువుతూ ఉన్నాము. ఈరోజు దాన్ని మరలా వినడానికి దేవుడు కృపించాడు. కనుక ఎవరైతే యేసు ప్రభుని ఎరిగిన అనుభవంలో ఉన్నారో వారు క్రీస్తును ధరించుకునే అనుభవంలో ఉన్నారు. ఇంకా ఎవరైనా యేసు ప్రభుని ఎరిగి బాప్తీసం తీసుకున్న అనుభవంలో ఉన్నారేమో, ఉద్యోగం వచ్చిన తర్వాత బాప్తీసం తీసుకుంటాను, పెళ్ళి అయ్యేటప్పుడు బాప్తీసం తీసుకుంటాను, ఇల్లు కట్టిన తర్వాత బాప్తీసం తీసుకుంటాను, వాయిదాలు వేస్తున్నారేమో. వాయిదాలు వేసే సమయము కాదు ఇది. ప్రభు రాకడ సమీపముగా ఉన్న సమయం ఇది. ఈ ప్రవచనాత్మకమైన మాటలను చదవాలి, వినాలి, గైకొనాలి. చాలా మంది TV ద్వారా ఈ మాటలు వింటున్నారు, చాలా మంది చదువుతున్నారు. విన్నంత మాత్రాన సరిపోదు. వినడం వల్ల విశ్వాసం వస్తుంది, కానీ క్రీస్తును మనము ధరించుకోలేం. చదవడం వలన దేవుని గురించి మనకు తెలుస్తుంది.
ఏదైతే నువ్వు విన్నావో, ఏదైతే నువ్వు చదివావో దాన్ని గైకొనడం అంటే నమ్మి బాప్తీసము తీసుకోవాలి. నా ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు బాప్తీసం తీసుకోలేదంటే ఇంకా ఆయన ధరించుకోలేదన్నట్లే, ఆయన కలిగి లేనట్లే, నువ్వు సంఘములో చేర్చబడలేదు. క్రీస్తు శరీరము, సంఘమనగా క్రీస్తు శరీరము, ఈ సంఘమునకు క్రీస్తు శిరస్సై ఉన్నాడు. ఆ శరీరములో నువ్వు చేర్చబడాలి, శరీరములో ఒక భాగముగా ఉండాలి. అందును బట్టి ప్రభు నామము మహిమపరచబడుతుంది. కనుక ఇంకా ఆలోచన చేస్తున్నావా? వాళ్ళ చాలా మంది మందిరాలకు వస్తారు, ప్రార్థనలు చేస్తారు, కానుకలు ఇస్తారు, కానీ బాప్తీసం తీసుకోరు, వాయిదాలు వేస్తూ ఉంటారు. బహుశా ఇది ఆఖరి హెచ్చరిక కావచ్చు. ఈరోజే ప్రభును అంగీకరించు, మారు మనసు పొందు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తీసము తీసుకోమని ప్రభు ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ బాప్తీస అనుభవంలోనికి వస్తారో వారు నూతన సృష్టిగా మార్చబడతారు. నూతన స్వభావం వారికి వస్తుంది, క్రీస్తు పోలిక వారికి వస్తుంది, క్రీస్తు స్వారూప్యం వారికి వస్తుంది. ఎవడైనాను క్రీస్తు యేసునందుంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయనంటున్నాడు. కనుక నువ్వు భారము కలిగి ఉండాలి, సూర్యుని ధరించుకొని ఉండాలి, చంద్రుడిని పాదముల కింద, మన పాదముల కింద ఉండాలి. పన్నెండు నక్షత్రముల కలిగిన అది సేవకులను పోలి మనం ముందుకు సాగిపోవాలి. సేవకులతో మనం ఉండాలి. ఆ వాక్య ప్రకారము, దేవుని వాక్య ప్రకారము మనము నడిపించబడి మనం అనేకులు ప్రభు వైపుకు త్రిప్పాలి. అప్పుడు మనం కూడా ఒక నక్షత్రంగా మారుతాము, ఒక స్టారుగా మారుతాము. ఇంటి పైన స్టార్ పెట్టడం కాదు, కానీ మనమే క్రీస్తు కొరకు ఒక నక్షత్రంగా ముందుకు సాగిపోయే వారంగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ పన్నెండవ అధ్యాయములో దేవుడి చక్కని మాటలను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే క్రీస్తును ధరించుకున్న సంఘము అది గర్భిణి అయి ప్రసవేదన పడుతుందని, కేకలు వేస్తుందని. ఆ నొప్పులకి ఈ మాటలు రెండవ భాగములో నేను జ్ఞాపకం చేస్తాను. ఈ మొదటి భాగాన్ని మనము ధ్యానము చేశాము. సంఘములతో ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినునన్న వినగలిగిన చెవులు దేవుడు మనకు అనుగ్రహించును గాక.
దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువా, జరగవలసిన ఈ మాటలను మీరు ప్రకటించమని చెప్పారు. ఈరోజు ప్రకటించమని ఈ మాటలను మీరు దీవించి ఆశీర్వదించమని, సంఘములతో ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినునన్న వినగలిగిన చెవులు మాకు దయచేయమని, అర్థమవడానికి సహాయము చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికి తోడుగా ఉండి నడిపించునుగాక. మరణాత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుని సంఘములో మిమ్మల్ని చేర్చుకొనుగాక. ఆమేన్.